Hello everyone, welcome back to my new vlog. చెప్పాను కదా, షార్ట్ వీడియోలో చెప్పాను కదా ఏమొచ్చిందో అని చెప్పేసి. నేను కూడా ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ మధ్య ఆన్లైన్లో ఒక రెండు శారీస్ తీసుకున్నానండి. సో ఒకటేమో క్వాలిటీ బాగుంది, ఇంకోటేమో క్వాలిటీ అస్సలు బాగాలేదు. మనం చూసేది ఒక రకంగా ఉంటుంది, ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఫ్యాబ్రిక్ని మనం ఫీల్ అయితే ఒక రకంగా ఉంటుంది. ఇంకా అందుకని నేను మోస్ట్లీ ఆన్లైన్ ఎక్కువగా పర్చేస్ ఏం చేయను, మీ అందరికి తెలుసు. ఏదో నచ్చితే కానీ అది కూడా మోస్ట్లీ నాకు ఇంకా అడుగుతూ ఉంటారు, అక్క ఇది ఏ పేజ్లో తీసుకున్నారని చెప్పేసి మీరు అడుగుతూ ఉంటారు కదా. నాకు ఫ్యాబ్రిక్ నచ్చితేనే నేను ఆ పేజ్ గురించి చెప్తాను, లేదంటే నేను అసలు చేయను చేయను. అయినా మనం ప్రమోషన్ చేసే వాళ్ళు మనకేమైనా ఫ్రీ ఇస్తున్నారా చెప్పండి. అందుకనే నేను ఎక్కువ వాళ్ళ ఛానల్ని కూడా ప్రమోషన్ చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు. సో అది అందులో భాగంగానే తీసుకున్నాను, చూద్దాం, ఓపెనింగ్ చేసి చూపిస్తాను. ఇదన్నమాట శారీస్. ఫుల్ ట్రెండింగ్ అవుతున్న శారీస్ ఉన్నాయి చూసిరా. అందులో రెండు శారీస్ అయితే బుక్ చేసినాం. ఎందుకక్క రెండు సేమ్ సేమ్ శారీస్ ఎందుకు బుక్ చేసుకున్నావు అని అనుకుంటున్నారా? నాకు రెండు నాకు కాదండి, ఒకటి మా సున్నికి, ఒకటి నాకు, రెండు బుక్ చేసుకున్నాము. మా సరుపకు కూడా చెప్పినాము, ముగ్గురం అకేషన్కి వెళ్ళినప్పుడు మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకోవచ్చు కదా, ముగ్గురం తీసుకుందామని చెప్పేసి అన్నా. ఆమెమో తీసుకోలేదు. సర్లే అక్క కలర్ బాగుంది మనం తీసుకుందామని చెప్పేసి ఇద్దరం కూడా తీసుకున్నాం. ఇప్పుడు అంతా బాగా ట్రెండింగ్లో ఉంది, ఇన్స్టాలో ట్రెండింగ్, యూట్యూబ్లో ట్రెండింగ్ ఉన్న గ్యాప్ బార్డర్ శారీస్ ఉన్నాయి చూసిరా, అవి తీసుకున్నాం అన్నమాట. ఓపెన్ చేసి చూపిస్తాం. ఫ్యాబ్రిక్ ఈ శారీ మోడల్ ఏమో ఇది పింక్ అండ్ బ్లాక్. ఇది బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్. ఇది ఓవరాల్గా శారీ బాగుందా? ఆగండి, తెలుసు కాస్ట్ ఎంత అక్క అని అడుగుతారు కదా, చెప్తాను, వెయిట్ చేయండి. శారీ అంతా ఒక్కసారి మీకు చూపిస్తాను, ఎట్లుంది ఏంటిదని చెప్పేసి మీరు కూడా కామెంట్ చేయండి. నచ్చితే కానీ మీకు ఆ పేజ్ పేరు చెప్పాను. సో ఓవరాల్గా శారీ ఇది. ఒక పక్కనేమో ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది, పెద్ద బార్డరు, ఇటు పక్కేమో చిన్న జరి చిన్న బార్డర్ వచ్చింది. శారీ కలర్ చూస్తే బాగా ఎందుకో నచ్చేసింది.
కదా, బాగుంది కదా, పోలే అద్దరి పోలే. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, ఎందుకంటే డెడికేట్ లాగా ఏమంటారు ఏమంటారు అబ్బా విచ్చుకుపోయినట్టు క్లాత్ అట్లా ఏం లేదు, క్లాత్ కూడా సూపర్ వచ్చింది. చూస్తే బ్లౌజ్ పీస్ కూడా చూస్తే మనకు కొంచెం క్లారిటీ వస్తుంది. బట్ట క్లాత్ సూపర్ ఉంది, క్లాత్ డెలికేటెడ్ క్లాత్ అయితే కాదు, బాగుంది. కొన్ని క్లాత్ ఏంటంటే మనకు పికిలిపోయినట్టు గ్యాప్ ఇట్లా క్లాత్ కొంచెం లాగితే గ్యాప్ వచ్చినట్టు అలా కనిపిస్తూ ఉంటుంది కదా, బట్ అది అలా ఏం లేదు, బాగుంది చూడ్డానికి చాలా బాగుంది. పైగా మనకు బ్లౌజ్ ఆపోజిట్ వచ్చింది కాబట్టి శారీ హైలైట్ హైలైట్ అవుతుంది. సో ఇది ఓవరాల్గా చూపిస్తాను ఒక్కసారి, నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీ అందరికీ. ఓవరాల్గా శారీ ఇదన్నమాట. కలర్ కాంబినేషను బాగుంది కదా, సూపర్ ఉంది అసలు. లైటింగ్ మంచిగా లైటింగ్ పెడతాను. శారీ కాస్ట్ కూడా చెప్తాను ఎంత పడింది శారీ అనేది. ఓవరాల్గా శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా రన్నింగ్ పళ్ళు వచ్చింది. మళ్ళీ అంటున్నాను, ఇది ప్రమోషన్ వీడియో అస్సలు కాదు, నేను డబ్బులు పెట్టి కొన్నానండి, ప్రూఫ్స్ కూడా చూపిస్తాను. ఇది పళ్ళు అన్నమాట. మీకు ఒకవేళ నచ్చితే అక్క ఏ పేజీలో తీసుకున్నారు, రేట్ నచ్చి అన్ని నచ్చితే ఒకవేళ అడిగిన వాళ్ళకే చెప్తాను, అది కూడా ఇప్పుడు వీడియోలో చెప్పానులేండి. సో నెక్స్ట్ అడిగిన వాళ్ళకే చెప్తా, ఎందుకంటే కామెంట్ బాక్స్లో అడిగిన వాళ్ళకు మాత్రమే చెప్తా. ఇది ఓవరాల్గా శారీ జరీ బార్డర్తో వచ్చింది, లైన్స్ కూడా చెక్స్ ప్యాటర్న్ అన్నమాట ఇది. మనం కూడా శారీస్ గురించి బాగా తెలిసిపోయింది, మనం కూడా ఆన్లైన్ శారీస్ బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది కామెంట్ చేయండి. నా కోరిక అది చేయాలని, కానీ టైం సరిపోదు, చాలా కష్టం. ఇదిగోండి శారీ ఓవరాల్గా బాగుంది కదా. ఇది మొత్తానికి శారీ నాకు బాగుంది కదా, కలర్ కాంబినేషన్ నాకు నచ్చింది. మనం వైట్గా ఉంటాం కాబట్టి ఈ కాంబినేషన్ బాగుంది. ఎప్పుడెప్పుడు కుట్టించుకొని కట్టుకో కట్టుకోవాలా అన్నట్టుంది ఇది శారీ కదా.
ఇదండి మొత్తానికి శారీ. సో శారీ అయితే ఇది ఓవరాల్గా. శారీ కాస్ట్ అడుగుతారు కదా, తెలుసు మీకు, చెప్పకపోతే ఎవరికి చెప్తాను చెప్పండి. ఇది శారీ సూపర్ ఉంది, క్లాత్ ఎక్సలెంట్ ఉంది, మామూలుగా లేదు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్. నేను ఎక్కువ శారీస్కి కాస్ట్ పెట్టానని మీ అందరికీ తెలుసు. మన శారీకి కూడా కాంబినేషన్ కూడా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి విత్ షిప్పింగ్. అందులోనే షిప్పింగ్కి మనకు కొన్ని పేజెస్లు అంటే ఎక్స్ట్రా షిప్పింగ్ వేస్తారు, షిప్పింగ్ ఛార్జ్ చేస్తారు. బట్ ఇది shipping free, seven hundred shipping ఫ్రీలో తీసుకున్నాను నేను. ఎవరు నాకైతే ఫ్యాబ్రిక్ నచ్చింది, క్లాత్ బాగుంది. మీకు ఎవరికన్నా కావాలి అని అనుకున్న వాళ్ళు ఉంటేనే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, వాళ్ళ పేజ్ పేరు నేను చెప్తాను, లేదంటే లింక్ పెడతాను. ఇంకా అంతే, బాగుంది కదా. శారీకి కింద మంచిగా ఇట్లా ట్యాజిల్స్ వచ్చినాయి పళ్ళుకి. ఇది ఓవరాల్గా నేను మసూని తీసుకున్న శారీస్. మ్యాచింగ్ మ్యాచింగ్ కదా, బాగుంది, super combination. Only seven hundred. ఓకేనా? ఇది నేను తీసుకున్న శారీస్. ఎందుకంటే క్లాత్ కూడా తెలియాలి కదా అని చెప్పి చూపిస్తున్నాను.